ఈరోజు మనం పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలంలో ఉన్నాం. ఇక్కడ వినూత్నమైన రీతిలో మన అల్లూరి సీతారామరాజు గారు వేషధారణలో ఒక జన సైనికుడు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పండి సార్, మీరు ఎప్పుడు పిఠాపురం వచ్చారు?
పిఠాపురం రీచ్ అయితే 2 రోజులు అవుతుంది. అయితే ఈరోజు అసాధారణ కారణం ఈయన పవన్ కళ్యాణ్ గారి భావజాలాలు అవి ఎట్లా ఉంటాయంటే విప్లవ భావజాలాలు ఉంటాయి. అలాగే త్యాగదనులు ప్రతిసారి గుర్తించుకుంటూ మనం పుట్టుకతో ఏం చేయలేదు, పోయేటప్పుడు ఏం తీసుకోలేదు, రాజకీయ మార్పు రావాలి, సమాజానికి సమాజం బాగుండాలి అని మెగా ఫ్యామిలీ ఎన్నో సంవత్సరాలుగా తపన పడుతూ రాజకీయంగా ముందుకు వచ్చి రాజకీయంతోనే మార్పు అవుతుంది, సామాజిక న్యాయం జరుగుతుంది, యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు ఉండాలి, దోపిడీ లేని పరిపాలన అందించాలని సదుద్దేశంతో ఆయన యొక్క రాజకీయాలకి 10 సంవత్సరాలుగా కష్టపడ్డారు.
మీరు 2 రోజులైంది కదండి వచ్చి, ఏ ఏ ప్రాంతాల్లో పర్యటించారు? అక్కడ ప్రజల స్పందన ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క పవన్ కళ్యాణ్ పోటీతో, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పోటీతో పిఠాపురం అనేది ప్రపంచ పటంలో ఒక రెడ్ మార్క్గా నిలబడుతుంది, ప్రపంచ స్థాయిలో వెళ్తుంది. అలాగే చుట్టుపక్కల అభివృద్ధి చేస్తారనే దృఢ సంకల్పంతో అన్ని కులాలు ప్రజలు ఈ రోజున ఆకాంక్షతో ఆయన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలనే ఉద్దేశంతో కులమత భేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు, నేను ఇంటింటికే తిరుగుతున్నాను, ఊరూర తిరుగుతున్నాను, బ్రహ్మాండమైన స్పందన అయితే ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా యువతి యువకులారా, మన రాష్ట్ర అభివృద్ధికి పాటుపడండి. ఓటు అనే ఆయుధంతో డబ్బుకి మద్యానికి కొంత ప్రలోభాలకి అమ్ముడుపోకుండా ఓటు అనే ఆయుధంతో మన మంచి నాయకులు ఎన్నుకోండి. పవన్ కళ్యాణ్ లాంటి మంచి నాయకులు ఎన్నుకొని సమాజానికి, మన ప్రాంతానికి, రాష్ట్రానికి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చి అభివృద్ధి దిశగా ముందుకు నడిపించాలని కోరుకుంటూ రాక్షస పాలన, దౌర్జన్య పాలన, దోపిడీ పాలన పోవాలి, మంచి పరిపాలన అందించాలి. ఆ మంచి పరిపాలన పవన్ కళ్యాణ్, ఎన్డీఏ కూటమి, బీజేపీ, తెలుగుదేశం తోటే సాధ్యమని ప్రతి ఒక్కరు భావిస్తున్నారు. వీరు నిలబడ్డ ప్రతి ప్రాంతంలోని ప్రతి నియోజకవర్గం గెలుపు సఖ్యం.